B C C I central contract జాబితాపై కసరత్తు దాదాపుగా పూర్తయింది. రెండు మూడు రోజుల్లో కొత్త లిస్టును బీసీసీఐ ప్రకటించనుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈసారి సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్టులో భారీ మార్పులే చోటు చేసుకోనున్నాయి. బీసీసీఐ కాంట్రాక్ట్ దక్కించుకోవాలంటే ఒక క్యాలెండర్ ఇయర్లో టీమిండియా తరపున మూడు టెస్టులు లేదంటే ఎనిమిది వన్డేలు లేదా పది అంతర్జాతీయ టీ ట్వంటీలు ఆడి ఉండాలి. తద్వారా మరుసటి ఏడాది సదరు ఆటగాళ్లకు బోర్డు వార్షిక కాంట్రాక్ట్ ఇస్తుంది. సాధారణంగా కాంట్రాక్ట్ లిస్టులో నాలుగు కేటగిరీలు ఉంటాయి. A plus, A, B, C విభాగాల్లో ఆటగాళ్లు చోటు దక్కించుకుంటారు. ఏ ప్లస్ గ్రేడ్లో ఉన్న ఆటగాళ్లకు ఏడాది ఏడు కోట్ల రూపాయలు, ఏ గ్రేడ్లో ఉన్న వారికి ఐదు కోట్ల రూపాయలు, బి గ్రేడ్లో ఉన్న వారికి మూడు కోట్ల రూపాయలు, సి గ్రేడ్లో ఉన్న వారికి కోటి రూపాయలు వార్షిక జీతంగా ఇస్తోంది. అయితే మూడు ఫార్మాట్లలో అద్భుతంగా రాణించే ఆటగాళ్లకు మాత్రమే ఏ ప్లస్ గ్రేడ్ చోటు దక్కుతోంది. ప్రస్తుతం ఈ గ్రేడ్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురికి ఏ ప్లస్ కేటగిరీ అందడం కష్టంగానే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత కోహ్లీ, రోహిత్లతో పాటు జడేజా కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. మూడు ఫార్మాట్లలో ఆడి ఫామ్లో ఉంటేనే వారికి ఏ ప్లస్ కేటగిరీ అందుతుంది. ఈ ముగ్గురికి ఏ ప్లస్ కేటగిరీకి అర్హులు కాదని కొంతమంది బీసీసీఐ అధికారులు చర్చిస్తున్నారు. అదే జరిగితే బుమ్రా ఒక్కడే ఏ ప్లస్ కేటగిరీకి అర్హుడు. బుమ్రా మూడు ఫార్మాట్లలో టీమిండియాకు కీలక బౌలర్గా కొనసాగుతున్నాడు. మరోవైపు గతేడాది క్రమశిక్షణ రాహిత్యంతో సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ ఈసారి ఏదో ఒక గ్రేడ్లోకి ఎంపికవడం guarantee. I C C Champions Trophy twenty twenty ఫైవ్లో భారత టాప్ రన్ స్కోరర్గా నిలిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించినందుకు అతడికి ఈ మేర రిటర్న్ గిఫ్ట్ లభించనున్నట్లు తెలుస్తోంది. టీ ట్వంటీలో వైస్ కెప్టెన్గా ఎంపికైన అక్షర్ పటేల్తో పాటు గతేడాది టెస్టుల్లో అద్భుతంగా రాణించిన ఓపెనర్ యశస్వి జైస్వాల్కి బి కేటగిరీ నుంచి ఏకు ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది. బెంగాల్ స్పీడ్స్టర్ ఆకాష్ దీప్, సర్ఫరాజ్ ఖాన్లకు గ్రూప్ సిలో చేర్చనున్నట్లు తెలుస్తోంది. అయితే శ్రేయస్ మాదిరి అనూహ్యంగా సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన ఇషాన్ కిషాన్ విషయంలో మాత్రం బీసీసీఐ ఇంకా గుర్రుగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఈసారి mystery spinner Varun Chakravarthy, Andhra allrounder Nitish Kumar Reddy, Abhishek Sharma కొత్తగా బీసీసీఐ వార్షిక కాంట్రాక్టులు దక్కించుకునే సూచనలు కనిపిస్తున్నాయి.